Welcome to Telangana Velugu. ప్రస్తుతం మనతో పాటు తాత మధు గారు ఉన్నారు, ఎమ్మెల్సీ అలాగే brs పార్టీ రాష్ట్ర నాయకులు. సార్, ఈరోజు చూసుకున్నట్టయితే అంటే సునీత గారి విషయంలో ఏడ్చిన దాన్ని కొంతమంది అంటే మీ జిల్లా మంత్రులు ఈరోజు విమర్శించడం అనేది జరిగింది. ఏ విధంగా చూసుకోవచ్చు?
ఇక్కడ మా జిల్లా మంత్రులా లేకపోతే ఇంకో మంత్రి అనేది చర్చ కాదండి. ఇక్కడ ఒక భర్త చనిపోతే భార్య ఎంత దుఃఖంలో ఉంటుందనేది మనందరికీ తెలుసు. ఆ దుఃఖాన్ని కూడా అవహేళన చేసేటువంటి పద్ధతిలో మంత్రులు మాట్లాడటం అనేటువంటి అంటే వాళ్ళు రాక్షస ఆనందం పొందుతూ ఉన్నారు. అంతకంటే నీచమైనటువంటిది ఇంకోటి ఉండదు. మనిషి అనేటువంటి వాడికి ఒక కుటుంబ సాంప్రదాయాలు, సంస్కృతి, మన కుటుంబ కట్టుబాట్లు తెలిసిన వాళ్ళు లేనటువంటి వాళ్ళే ఇలాంటి నీచమైనటువంటి మాటలు మాట్లాడతారు. నేను వారిని ఒకటే అడుగుతూ ఉన్నా, ఈ ఇద్దరు మంత్రులు కానీ ఇంకెవరు స్టేట్మెంట్ ఇచ్చినా, మీరు చనిపోతే రేపు మీ భార్యలు ఏడవరా? మీ భార్య మీరు చనిపోయినప్పుడు మీ భార్యలు ఏడవరా? రాజీవ్ గాంధీ గారు చనిపోతే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సోనియా గాంధీ గారు పెద్ద బాధపడతా ఉన్నారు ప్రతి సందర్భంలో. ఒక భార్యగా మనం ఆ బాధను మనం అర్థం చేసుకోవాలి. ఒక అత్తని కోల్పోయింది, భర్తని కోల్పోయింది. ఆమె హ్యూమిలేషన్ జరిగినప్పుడల్లా అవన్నీ గుర్తుకొచ్చి బాధపడతా ఉంటుంది. సగటు మానవుడిగా రాజకీయాలు ఉంటాయి పోతాయండి, రాజకీయాలతో కాదు కదా, ఎవరేం గ్యారంటీ లేదు కదా. ఇప్పుడు మాట్లాడే నాయకుడు కూడా congress పార్టీలో పుట్టి పెరగలేదు కదా. అందుకోసం మేము అనేది ఏంటంటే మాట్లాడే ముందు ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి. నిన్న సందర్భం ఏంటి, ఆవిడ మాట్లాడటానికి లేవగానే అక్కడున్నటువంటి జనసందోహం అంతా అమర్ రహే గోపి అన్న అని స్లోగన్. వాళ్ళ అభిమాన నాయకుడు చనిపోయిండు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆ గోపి గారిని గుర్తుకు తెచ్చుకొని స్లోగన్స్ ఇచ్చి ఏడుస్తున్నారు. వాళ్ళని చూసేసి ఆమె ఆ భావోద్వేగాన్ని తట్టుకోలేక ఏడ్చింది, మాట్లాడలేకపోయింది. అందరం డయాస్ మీదనే ఉన్నాం కదా, ఎవరికైనా జరుగుతుంది. ఇవాళ మా తుమ్మల నాగేశ్వరరావు గారు వారు ఎమ్మెల్యే గెలిచారు, kcr గారు టికెట్ ఇచ్చినప్పుడు పాలేరు బై ఎలక్షన్ సేమ్. ఆ రోజు కూడా రామిరెడ్డి వెంకటరెడ్డి గారు చనిపోతే వారి భార్య సునీతమ్మ గారు ఆమె మీద గెలిచారు. వెంకటరెడ్డి గారు చనిపోబట్టే కదా ఈయన మా రోజు ఎమ్మెల్యేగా అయింది. అందుకోసం ఇలా ఎలక్షన్స్ ఎందుకు వచ్చినాయి? మాగంటి గోపి గారు చనిపోయారు, దానివల్ల ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ ఎన్నికల్లో గోపి గారి భార్యగా ఆయన వారసత్వాన్ని కంటిన్యూ చేయటం కోసం, ఆయన చేస్తున్న అభివృద్ధిని కంటిన్యూ చేయటం కోసం, ఆయన నమ్ముకొని పనిచేస్తున్నటువంటి జూబ్లీ హిల్స్ కార్యకర్తలు ప్రజలందరికీ అండగా ఉండటం కోసం ఆమె తనకు ఎన్నో బాధ్యతలున్న పక్కకు పెట్టి పార్టీ ఇచ్చిన మ్యాండేట్ని తీసుకొని ఆమె ఎన్నికల్లో రావటం జరిగింది. కానీ ఒక భర్త చనిపోయినటువంటి భార్య దుఃఖాన్ని దిగమింగుకొని ఎన్నికల ప్రచారంలో పాల్గొంటా ఉంది. పాల్గొనే సందర్భంలో వాళ్ళు చూసే కార్యకర్తలందరినీ చూసే వరకు ఆమెకి ఒక అంటే భావోద్వేగానికి లోనైంది. లోనై ఆమె ఏడ్చింది. దాన్ని కూడా అవహేళన చేసే పద్ధతిలో పొన్నం ప్రభాకర్ గారు కానీ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ మాట్లాడటం అనేటువంటిది సభ్య సమాజం తలదించుకుంటా ఉంది. ఈ విధమైనటువంటి ఇంత నీచమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తారా అని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా తుమ్మల నాగేశ్వరరావు గారు, పొన్నం ప్రభాకర్ గారు, మీరు తక్షణం క్షమాపణ చెప్పండి ఆడబిడ్డలందరికీ, telangana ఆడబిడ్డలందరికీ, భర్తలు చనిపోయిన తల్లులందరూ కూడా మీరు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ పతనం స్టార్ట్ అయింది, మీరు ఓడిపోవటం గ్యారంటీ ఖచ్చితంగా. దీని ఎందుకంటే మీకు భయం పట్టుకుంది, సునీతమ్మ ఏడ్చిందనో ఇంకోటి కాదు, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఓడిపోతామని క్లియర్గా రిపోర్ట్స్ వస్తున్నాయి కాబట్టి దీన్ని ఒకటి తీశారు. అది వాళ్ళకే బ్యాక్ ఫైర్ అవుతుంది. అందుకోసం మేము brs పార్టీగా వారి యొక్క మాటల్ని వెనక్కి తీసుకోమని డిమాండ్ చేస్తాం.
అండ్ ఇప్పుడు ఎట్లున్నాయి సార్, మీరు గతంలో నుంచి అబ్జర్వేషన్లో ఉన్నారు కదా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో, అంటే గెలుపోటలు ఏ విధంగా ఉన్నాయి అనుకోవచ్చు? అంటే నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చిన తర్వాత ఏమైనా సమీకరణాలు మారినాయా?
నవీన్ యాదవ్, సునీతమ్మ అనేది కాదు ఇక్కడ ఇష్యూ. congress పార్టీని గెలిపించాలన్నా, kcr గారి నాయకత్వంలో ఉన్న బీఆర్ఎస్ని గెలిపించాలనేది ప్రజల ముందు ఉన్నటువంటి ఎజెండా. గత ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం congress పార్టీని ఆదరించిన హైదరాబాదు రంగారెడ్డిలో congress పార్టీకి కర్రుగాల్చి వాత పెట్టారు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రజలు. కానీ 2 సంవత్సరాల congress పార్టీ పరిపాలన చూసిన తర్వాత, ఇక్కడ చేస్తున్నటువంటి విధ్వంసాన్ని చూసిన తర్వాత, హైడ్రా పేరుతో చేస్తున్న అరాచకాన్ని చూసిన తర్వాత, లేదా నగరాభివృద్ధి కుంటుపడ్డది చూసిన తర్వాత congress పార్టీకి ఓటు వేయొద్దు అనేటువంటిది ప్రజలు నిర్ణయించుకున్నారు. మళ్ళా kcr గారు ఉంటేనే మాకు ఇక్కడ శ్రీరామ రక్ష, ktr గారు ఉంటేనే మా యొక్క ఈ యొక్క హైదరాబాదు, సికింద్రాబాదు లేదా ఇతర జిహెచ్ఎంసీ అంతా కూడా డెవలప్ అవుతుందని ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా భావిస్తూ ఉన్నారు.
సార్, మీరు ఒక నినాదంతో వెళ్తున్నారు, బుల్డోజర్ పాలన కావాలా లేకపోతే అని చెప్పేసి వెళ్తున్నారు కదా సార్. అంటే ఇప్పుడు బుల్డోజర్ పాలనను వద్దనుకుంటారు అనుకుంటున్నారా మీరు? అంటే ఆ నినాదం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు?
గతంలో ఎప్పుడు లేని విధంగా హైదరాబాదులో ప్రజలందరూ కూడా కష్టాలు పడ్డారు. ప్రత్యేకించి హైడ్రా పేరుతోని పేద ప్రజల ఇండ్లందరినీ కూలగొట్టేసేసి వాళ్ళ కళ్ళల్లో నీళ్లు చూసినటువంటి రాక్షసానందం పొందినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. కాబట్టి ఏ బస్తీకి వెళ్ళినా కానీ ప్రజలు ఒకటే అడుగుతున్నారు, మాకు ఈ బుల్డోజర్ పరిపాలన వద్దు, ఈ రేవంత్ రెడ్డి పరిపాలన వద్దు, మా kcr గారి పరిపాలనే ముద్దు, kcr గారు వస్తేనే బాగుంటుంది, మేము క్షేమంగా ఉంటాం. ఇప్పుడు kcr గారు ఫ్రీగా వాటర్ ఇచ్చాడు, ఎలాంటి ఛార్జీలు లేకుండా. కానీ ఇప్పుడు మళ్ళా అందరికీ బిల్లులు పంపేటువంటి సంస్కృతి వచ్చింది, కరెంటు ఉండని పరిస్థితి వచ్చింది, వర్షం వస్తే నీళ్లు బయటికి పోని పరిస్థితి వచ్చింది, వరదలు వస్తే మంత్రులు ఎక్కడున్నారో కూడా తెలవని పరిస్థితి వచ్చింది. అందుకోసం ఇవాళ మేము జూబ్లీ హిల్స్లో తిరుగుతున్నప్పుడు ఒకటే, అభివృద్ధికి ఓటేస్తాం, అరాచకానికి ఓటేయం, ఈ అరాచక పాలన వద్దు అనే జూబ్లీ హిల్స్ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు.
ఓకే. సో మొత్తానికి వెంటనే తుమ్మల నాగేశ్వర్ అలాగే పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా తాత మధు గారు చెప్తారు. ఇది తాత మధు గారితో స్పెషల్.